లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్క ఇలా అనుకుంది, నాకు చాలా ఆకలిగా ఉన్నది, దేనిని అయినా పట్టుకోవాలి. నాకు దొరికితే దానిని ఈపూద్దు వదలను. రోజు కోతిని తీని తీని విరక్తి వస్తుంది, అయినా ఈపోదు కూడా దానినే తీనాలి.
కోతి, నన్ను రేపు కూడా తినచ్చు. నేను ఎక్కడ వెళ్ళాను? నాకు ఒక ఎలుక కనిపించింది ఇప్పుడే, దానిని పట్టుకోపో.
సరి, ఇప్పుడే వెళ్తాను, దానిని పట్టుకుంటా, కమ్మగా దొరికింది ఈరోజు.
అయ్యో నక్క, నేను చిన్నదాన్ని, నన్ను తింటే నీ ఆకలి తీరదు. మా ఫ్యామిలీ అందరని తిను, అప్పుడే నీ ఆకలి తీరుతుంది. మా నివాసం కడికి పోదాం రా.
ఎలుక తెలివిగా సింహం ఉన్న గుహ దగ్గరికి తోడుకొని వచ్చేంది నక్కను. ఎలుక నక్కతో ఇలా అంటుంది.
నక్క, నువ్వు మా ఇంటిలోకి పాద, నేను మావాలని తోడుకొని వస్తాను.
దాని మాటలు విన్న నక్క లోపలికి పోతోంది. సింహం చేతిలో చనిపోతుంది. ఎలుక సంతోషంగా ఉంటుంది.